జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఒక మహోన్నత సంకల్పంతో, ఒక మహోన్నత ఆశయంతో సమాజ శాంతి, రామరాజ్య ఆచరణ స్థాపన దిశగా సద్గురు సత్సంకల్పంతో ప్రారంభించినదే శ్రీరామ చైతన్య సమూహం. శ్రీరామ తారక మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఓం శ్రీ రామదూతాయ నమః. ఈ రెండు మహామంత్రాలను కరోనా వంటి విపత్కర పరిస్థితులలో శ్రీరామరక్ష సర్వజగద్రక్షగా అందరికీ రక్షణగా ఉండాలని ప్రారంభించి, అటువంటి విపత్కర పరిస్థితులలో మహాయజ్ఞంలా మూడు కోట్లు పయనిస్తున్న సమయంలో సమసమాజం విపత్కర పరిస్థితిని ఎదుర్కొని మళ్ళీ యథాతథంగా సంపూర్ణ ఆరోగ్యంతో భగవన్నామస్మరణలో సమాజం ముందరికి నడుస్తున్న శుభతరుణంలో భక్తులందరూ కూడా ఏ నామమైతే విపత్కర పరిస్థితుల నుంచి రక్షించిందో ఆ నామం మేము నిరంతరం చేస్తాము అనే సత్సంకల్పంతో ఎంతోమంది ఈ నామాన్ని నిరంతరం చేస్తూ శ్రీరామ చైతన్య సమూహంలో అర్పించి, తద్వారా భద్రాచల రామయ్యకు అర్పించి స్వామీజీ పర్యవేక్షణలో ఐదు కోట్లు పయనం దాటి ముందుకు నడుస్తున్న సందర్భంలో పంచమ వార్షికోత్సవం ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురు పౌర్ణమి సందర్భంగా అశేష భక్త జనావళి అందరికీ కూడా శుభాభినందన శుభాకాంక్షలు తెలియచేస్తున్నాము. ఇటువంటి మహత్తరమైన సత్సంకల్పాన్ని తీసుకుని వారి పర్యవేక్షణలో ముందరికి నడిపిస్తున్న సద్గురు శ్రీ బ్రహ్మచారి ప్రసన్న చైతన్య స్వామీజీ వారికి గురు పౌర్ణమి సందర్భంగా అశేష భక్తజనావళి తరపు నుంచి శ్రీరామ చైతన్య సమూహం తరపున సేకరణ వితరణ ఇంటింటా రామనామం ఆధ్యాత్మిక విభాగం తరపున హృదయపూర్వక శిరస్సాష్టాంగ నమస్కారములు అర్పిస్తున్నాము. ఎంతోమంది భక్తులు నిరంతరం నామసాధన చేస్తూ అనేక ప్రదేశాల్లో, ఆలయాల్లో, సత్సంగాల్లో, ఆశ్రమాల్లో, ఇళ్లల్లో అన్ని చోట్ల శ్రీరామతారక మంత్రం మారుమోగే విధంగా శ్రీరాముని దయతో ముందరికి నడుస్తున్న సందర్భంగా అశేష భక్త జనావళి అందరికీ కూడా శ్రీ సీతారామాంజనేయులు ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ స్వామీజీ వారి పర్యవేక్షణలో మరింత ముందుకు సమర్థవంతంగా మన సనాతన సంస్కృతి వైభవాన్ని, రామనామ వైభవాన్ని అందించే విధంగా సీతారామాంజనేయులు ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ గురు పౌర్ణమి శుభాభినందన శుభాకాంక్షలతో సమస్త సన్మంగళాని భవంతు. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం. జై శ్రీరామ్, జై హనుమాన్. స్వస్తి.